Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోలు ఎలా ఉన్నాయన్నది కామెంట్స్లో తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో చూసే ముందు మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. అలాగే బెల్ బటన్ నొక్కి ఆల్ నొక్కితేనే నా వీడియోలు మీకు నోటిఫికేషన్ అవుతాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి దయచేసి. వీడియోలోకి వెళ్దాం. మల్లెపూలు, విరజాజులు ఇప్పుడు మొగ్గలు వేస్తూ ఉంటాయి కదండి. అయితే మొగ్గలు వేస్తున్నప్పుడు మనం ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వారానికి ఒకసారి ఇస్తూ ఉండాలని చెప్పాను. అయితే పూత దశలో ఉన్నప్పుడు, అంటే ఇలాగ మొగ్గలు వేసినప్పుడు మల్లెపూలు కానీ విరజాజులు కానీ అలాంటి వాటికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చూపిస్తున్న ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ చాలా మంచిదన్నమాట. ఏంటో కాదండి, మనం బీట్రూట్ తెచ్చుకుంటాం కదా, ఆ బీట్రూట్ తోలు తీసిన తర్వాత ఆ తోలుని నీళ్ళల్లో ఇలాగా ఒక డబ్బాడు నీళ్ళల్లో వేసానండి, హార్లిక్స్ డబ్బాలో. ఆ నీళ్లు 2 రోజులు నిల్వ చేయాలి. చేసి 1 లీటరు నీళ్ళల్లో కలుపుకోవాలి. అయితే తొక్కలు కాదండి, ఓన్లీ వాటరే. తొక్కలు తీసేసి ఇంకోండి తొక్కలు అలా అడుగునున్నాయి, ఇవి కంపోస్ట్ కింద వాడుకోవచ్చు. ఈ నీరు లీటర్ వాటర్ కలిపాం కాబట్టి కలిపి ఇవి మల్లె మొక్కలకి, విరజాజి మొక్కలకి ఇస్తే చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయండి. ఇందులో ఐరన్ బాగా ఉంది. ఇందులో మొగ్గ పెద్దదవటానికి, బాగా విచ్చుకోవటానికి తోడ్పడుతుంది, బలం బాగా పెరుగుతుంది మొక్కకి. ఇది ఒక డబ్బాడు మల్లె మొక్కకి, ఒక మొక్కకి ఒక డబ్బాడు ఇచ్చేసుకోవాలండి. మొక్క మొదట్లో పోసేయాలి. అలా పోస్తే మీకు పువ్వులు బాగా వస్తాయి. అలాగే విరజాజికి కూడా చూపిస్తానండి, చూద్దరు కానీ. ఇదిగోండి విరజాజి మొక్క మొగ్గలు వేయటానికి రెడీగా ఉంది. ఇది కూడా, దీనికి కూడా ఒక డబ్బాడు పోసుకోవాలండి నీళ్ళు. నానపెట్టి బీట్రూట్ ముక్కలు అంటే తోలు నానపెట్టి పోసానండి. అదే బీట్రూట్ ఎక్కువ ఉంది పర్వాలేదు అనుకున్న వాళ్ళు బీట్రూట్ అయినా సరే నీళ్ళల్లో వేయచ్చు. లేదు అంత వేయలేమన్న వాళ్ళు తోలు తీసి ఇలా నీళ్ళల్లో 2 రోజులు నిల్వ చేసి మొక్కకి ఇస్తే చాలా బలంగా పూస్తాయి పూలు, చాలా పెద్ద సైజులో వస్తాయి, చాలా మొగ్గలు వస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.